అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అందుకుంటున్న రైతులకు ఇది భారీ శుభవార్త. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత నిధుల విడుదలకు ఫైనల్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ జూన్ నెలలోనే మనకు కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే జమ కానున్నాయి. మరి ఏ రోజు రైతులకు డబ్బులు రావచ్చు, స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంతోమంది రైతన్నులు ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది రైతులు లబ్ధి పొందుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటి మందికి పైగా రైతులు అయితే ఉన్నారనమాట. మరి ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా మీకు కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే వేస్తుంది, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఇప్పుడే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేసే లక్ష్యంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల పథకాలు అయితే అందిస్తుంది. అందులో ఈ ఒకటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా 19 విడతల్లో 2000 రూపాయల చొప్పున కోట్లాది రూపాయలను మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేసిందంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 38,000 రూపాయల వరకు కూడా జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు 20 విడత నిధుల విడుదలను చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఖరీఫ్ సీజన్ పంట సాగు మొదలైనటువంటి నేపథ్యంలో పీఎం కిసాన్ నిధుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులకు శుభవార్త అయితే చెప్పిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం మనకు డేట్ అయితే ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. కేంద్ర వ్యవసాయ శాఖ వర్గాల సమాచారం ప్రకారం ఈ నెల 20 లేదా 21న ఈ డబ్బులు విడుదలవుతాయని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఇక దీనిపైన ఇంకా మనకు ప్రకటన అయితే రాలేదు, కానీ మనకు ఈ డేట్లోనే ఫిక్స్ చేసినట్లు మనకు అప్డేట్ అయితే ఉంది. మనకు సాధారణంగా ఖరీఫ్ సీజన్కి ముందు మే, జూన్ నెలల్లో నిధులైతే విడుదలవుతాయి. దీని ప్రకారం ఈ నెలలోనే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఈ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం, చాలా ఇంపార్టెంట్ కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలను విడుదల చేయాలన్నా మనకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తేనే ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ వస్తుంది, తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా వస్తుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే అందించిందనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారంతా కూడా మనకు వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయండి. అలాగే మీ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడం ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఇంకా ఎవరైనా సరే ఇవన్నీ కూడా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నా కానీ ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల కూడా చాలామంది మనకు డబ్బులు కోల్పోతూ ఉన్నారు. ఇక 19వ విడతలో కూడా చాలామందికి యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి అటువంటి వారికి పీఎం కిసాన్ 19వ విడతతో పాటు, అంటే పీఎం కిసాన్ 19వ విడత పెండింగ్ డబ్బులతో పాటు 20 విడత 2000 రూపాయలతో కలిపి నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు రైతులందరికీ కూడా అప్డేట్స్ అయితే ఇచ్చింది. తప్పకుండా మీరందరూ కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి లిస్టు ప్రకారం మీరు ఈ యొక్క పథకాలను అయితే మనం అంటే ఈ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాలను కూడా విడుదల చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, మరి కేంద్ర ప్రభుత్వం కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లో అర్హుల జాబితా అనేది విడుదల చేసింది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు వస్తాయని చెప్పి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని అర్హుల జాబితాలో ఏపీలో ఉన్న రైతులైతే పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఒకేసారి వస్తాయి. కాబట్టి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు విడుదల కావాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని పొందలేకపోయినా కూడా మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మళ్ళీ కూడా మీకు అవకాశం ఉండి మళ్ళీ దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటారని చెప్పి నిశ్చయంతో మనకు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులకు అనేక సార్లు ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి, అలాగే ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే ఇప్పటికే యొక్క పనులన్నీ కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే మనకు మరొక వారం రోజుల్లో యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకే డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా, పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక 15 రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, NPCI link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు వివరాలని కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.